తల్లి గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, చాలా వయసు అంటే 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత చెప్పిన మాట, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన మాట ఏం చెప్పారంటే, నా తల్లి గాని బతికుండి నేను ఇషా నమాజులో రకాత్ కట్టి నమాజ్ చదువుతున్నాను, సూర్య ఫాతిహ అంటే అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ ఆ సూర కూడా నేను చదువుతున్నాను, కానీ మా అమ్మగారు వచ్చి నాయనా ముహమ్మద్ అని పిలిస్తే నేను వెంటనే నమాజ్ని వదిలిపెట్టేసి మా అమ్మగారి కాడ వచ్చి, అమ్మగారు మీరు ఏం ఆజ్ఞాపిస్తున్నారు చెప్పండి, నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని మా అమ్మగారు చెప్పిన పని పూర్తి చేసి తర్వాత నేను వచ్చి ఇషా నమాజ్ పూర్తి చేస్తాను, నాకు ఈ కోరిక ఉంది అన్నారు. ఇంకా తల్లి గురించి ఎంత గొప్ప మాట. కాబట్టి ముహమ్మద్ అంటే మొహబ్బత్ అని, అంటే ముహమ్మద్ అంటే ప్రేమ, అభిమానాలు.